ఎంటీఎంసీ పరిధిలో క్లీన్ ఎయిర్ థీమ్ కార్యక్రమాలు జరిగాయి. ఓ రిపోర్ట్. mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కళావేదికలో క్లీన్ ఎయిర్ థీమ్లో భాగంగా శనివారం విద్యార్థులచే ఎంటీఎంసీ ఆధ్వర్యాన మోడల్ ప్రాజెక్టులు, ఎగ్జిబిషన్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో commissioner Aleem Basha, స్వచ్ఛంద్ర managing director Anil Kumar Reddy, director Arudra Bhulakshmi, T T D trust board సభ్యురాలు Tammisetti Janakidevi, additional commissioner K Shakuntala, Sheikh Riyaz ఇంకా పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వ్యాప్తంగా కూడా మూడో శనివారం నాడు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ నెలతో మనము పదోసారి మనం జరుపుకోవడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటిసారిగా జనవరి నెలలో పద్దెనిమిదో తారీఖున మైదుకూరులో ప్రారంభించినారు. అదేవిధంగా ప్రతి నెల కూడా ఆయన ప్రజల్లో స్ఫూర్తి నిలిపేందుకు ఒక రోజంతా కూడా మనతో గడుపుతున్నారు. ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన ప్రతి ఒక్కొక్క థీమ్ తీసుకుంటూ ఆ థీమ్ని విజయవంతం చేస్తూ ప్రజల్ని చైతన్యపరుస్తూ అక్కడ స్వయం సహాయక సంఘ మహిళలు కావచ్చు, స్కూల్ పిల్లలు కావచ్చు, కాలేజ్ పిల్లలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, సో అందరినీ కూడా ప్రజలందరినీ కూడా ఈ కార్యక్రమంలో మమేకం చేస్తున్నారు. ఈ విధంగా ఈరోజు మనం క్లీన్ ఎయిర్ ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు తాడేపల్లి, mangalagiriలో రెండు చోట్ల కూడా ప్రజాప్రతినిధులు అదే అదేవిధంగా అధికారులు కూడా చాలా బాగా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. స్కూల్ పిల్లల్లో మంచి కాంపిటీషన్ పెట్టి వాళ్ళందరికీ కూడా మంచి క్రియేటివ్నెస్, అవేర్నెస్ ఎయిర్ పొల్యూషన్ మీద తీసుకురావడం జరిగింది. ఇదే విధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా వచ్చే నెలల్లో కూడా మనం బాగా చేసుకోవాలా. అలాగే mangalagiri ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చే స్వచ్ఛ సర్వేక్షణ ర్యాంకింగ్లో దేశంలో ఒక మంచి ర్యాంక్ సాధించాలని కోరుకుంటూ ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
Mangalagiri Tadepalli ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మీ జీవితాల్లో మంచి వెలుగులు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మూడవ శనివారము కార్యక్రమంలో భాగంగా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది ప్రతి నెల. ఇంకా మెరుగైన సేవలు అందించాలంటే ప్రజలకు మీ నుంచి కూడా ప్రజల నుంచి సహకారం అవసరము. మేము ప్రతిరోజు వందకు వంద శాతం ఇంటికి చెత్త బండ్లు పంపించి చెత్త కలెక్ట్ చేసిన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంకా మీ దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా సెగ్రిగేట్ చేసి ఇవ్వగలిగితే మేము త్వరలో కూడా మంచి ఫలితాలు సాధిస్తామని చెప్పేసి, ఇంకా ఈ సిటీని క్లీన్గా ఉంచడానికి అన్ని కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి మంత్రి గారు నారా లోకేష్ గారి సూచనల మేరకు దీన్ని మంచి ఒక మోడల్ కార్పొరేషన్గా, క్లీన్ కార్పొరేషన్గా చేయడానికి అన్ని చర్యలు చేపడతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
రోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మూడో శనివారం నెలలో ఒకరోజు అందరూ కూడా విద్యార్థులు, యూనివర్సిటీస్, కాలేజెస్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా తమ వంతు బాధ్యతగా స్వచ్ఛంద స్వచ్ఛతలో పాల్గొని అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈరోజు mangalagiri తాడేపల్లి మున్సిపాలిటీలో అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం, స్వచ్ఛతలో భాగంగా విద్యార్థులందరూ కూడా అనేక కార్యక్రమాల ద్వారా అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలన్నిటి ద్వారా mangalagiriలో స్వచ్ఛమైన mangalagiriగా మార్చి ప్రతి ఒక్కరు కూడా దీనికి తోడ్పాటును అందిస్తారని కోరుకుంటున్నాము. mangalagiri నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియ.
కాగా mangalagiri గణపతి నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో కూడా క్లీన్ ఎయిర్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా health centre medical officer P Anusha మాట్లాడారు.
mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీను మరియు ఇందిరానగర్ యూపీహెచ్సి వైద్యాధికారి గారు డాక్టర్ అనూష మేడం గారికి మరియు సిబ్బంది అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు నెలలో మూడవ శనివారం. ప్రతి నెల సంవత్సరం వారికి కూడా మన గౌరవ ప్రధానమంత్రి గారు మరియు గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు వారి యొక్క మనోసంకల్పంతో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రతి నెల ఒక థీమ్ స్లోగన్ తోటి ప్రజలకి సందేశాన్ని తెలియజేస్తూ ఆ సందేశం ప్రకారం ఆ సందేశంలో ఇచ్చినటువంటి నేపథ్యం ప్రకారం పాటించి సమాజం యొక్క వికాసం కొరకు, ఆరోగ్యవంతమైన సమాజాన్ని స్థాపించడం కొరకు, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారత్ నిర్మాణం కొరకు, భవిష్యత్ తరాలకి ఆరోగ్యవంతమైన వాతావరణాన్ని అందించడం కొరకు రకరకాల పద్ధతుల్ని అవలంబించుతూ మనకి వారి యొక్క సందేశాలను ఇవ్వటం జరిగింది. మరి ఈ నెల
యూపీహెచ్సి ఇంద్రానగర్లో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మలేరియా సిబ్బంది అండ్ మా స్టాఫ్ అందరు కూడా పాల్గొంటున్నారు. ఈ మంత్ థీమ్ వచ్చేసరికి క్లీన్ ఎయిర్ అనమాట. అంటే ఎయిర్ పొల్యూషన్ని మనం దాని గురించి అవేర్నెస్ అనేది కల్పిస్తున్నాము. మెయిన్గా మనకి ఇప్పుడు కొంతమంది ఈ ఫ్యాక్టరీస్ నుంచి కానీ లేకపోతే కొన్ని వాహనాల నుంచి కానీ కొంతమంది చెత్త బయట వేసి అది కాలుస్తూ ఉంటారు. వాటి నుంచి వచ్చే పొగ చాలా ప్రమాదం. అది కనుక పీల్చడం వల్ల ఊపిరితిత్తులు సంబ సంబంధించిన సమస్యలు, గుండె సమస్యలు, ఈఎన్టీ ప్రాబ్లమ్స్, దాంతోపాటు ఇది కంటిన్యూస్గా కనుక చేస్తే ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో అవన్నీ నిర్మూలించడం కోసమే మనం ఈ అవేర్నెస్ క్యాంప్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇది చేయాలి అని అంటే మనం ఫస్ట్ వచ్చేసరికి ఎక్కువగా ప్లాంట్స్ అనేది పెంచుకోవాలి. దాంతోపాటు మన వాహనాలు కూడా మనం ఈ పొగ వచ్చే వాహనాల్ని కొంచెం వాడడం తగ్గించాలి. తర్వాత సోలార్ ఎనర్జీ ద్వారా మనం యూస్ చేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ చేయడం వల్ల మనం కాలుష్యాన్ని నిర్మూలించగలం. Thank.
ఇదిలా ఉండగా ఉండవల్లి సెంటర్లో క్లీన్ ఎయిర్ కార్యక్రమంలో భాగంగా ఎంటీఎంసీ ఆధ్వర్యాన మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర మేనేజింగ్ డైరెక్టర్ అనిల్ కుమార్ రెడ్డి, టీడీపీ అధ్యక్షులు వి వెంకట్రావు, కమిషనర్ అలీం బాషా, స్వచ్ఛాంధ్ర డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు మూడవ శనివారం ఇవాళ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ ఉండవల్లి సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మ్యాసివ్ ర్యాలీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజల్లో క్లీన్ ఎయిర్ గురించి అవేర్నెస్ తీసుకురావడానికి ఈరోజు కార్యక్రమం తీసుకోండి. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ఎండి గారికి, అనిల్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా భూలక్ష్మి గారికి, వెంకట్రావు గారికి, ఇతర అందరికీ ధన్యవాదాలు. జనసేన నుంచి వచ్చిన అందరికీ అందరికీ ధన్యవాదాలు.
పెల్లి mangalagiri కాన్స్టిట్యున్సీ తాడేపల్లిలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రగా నెలలో మూడో వారం, ప్రతి నెలలో మూడో వారము ఇలాగా మా అందరం కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా పచ్చదనం, పరిశుభ్రత, మొక్కలు పెంచడం, సింగిల్ యూజింగ్ కవర్ని నిషేధించటం, అలాగే ప్లాస్టిక్ని నిషేధించటం, అలాగే పర్యావరణాన్ని కాపాడటం, అలాగే ఎన్నో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ రోజున మా చిన్నపిల్లలందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా సైకిల్ ర్యాలీ చేసి నినాదాలతోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం జరుగుతుంది. అలాగే కార్పొరేషన్ పరిధిలో మున్సిపల్ కమిషనర్ గారు ప్రతి ఒక్క వార్డులో కూడా పర్యవేస్తూ, మరి అలాగే ఎక్కడైతే చెత్త ఉందో అవన్నీ కూడా చెత్తరహిత ఆంధ్రప్రదేశ్గా చీత్రి తీర్చిదిద్దుతున్నారు. అలాగే చంద్ర చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ నడుం కట్టి మరి స్వచ్ఛాంధ్రకి ముందుకు నడిపించి మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ కూటమి ప్రభుత్వంలో స్వచ్ఛాంధ్ర దిగ్విజయంగా జరుగుతుంది. మరి స్వర్ణాంధ్రప్రదేశ్ని మనం చేదె చేదెక్కించుకోవాలనే సంకల్పంతో ప్రతి వార్డులోనూ, ప్రతి సందులోనూ కూడా క్లీన్ అండ్ గ్రీన్ చేసి, మరి అలాగే పరిశుద్ధ పరిశుభ్రతంగా మరి వాతావరణ కాలుష్యం లేకుండా కూడా పర్యావరణాన్ని పరిరక్షిస్తున్నందుకు మేమందరం కూడా వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి మన స్వచ్ఛాంధ్ర డైరెక్టర్ గారైన డైరెక్టర్ గారు ఇక్కడికి రావటం, అది కాకుండా మనకి మన mangalagiri నియోజకవర్గానికి మన భూలక్ష్మి గారు ఇక్కడ డైరెక్టర్గా ఉండటం, ఈ ఏరియా అంతా కూడా నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ అన్ని కార్యక్రమాలు ప్రజలందరూ సురక్షితంగా ఉండాలని ప్రజలందరికి కూడా ఆయన ఒకటే సందేశం ఇస్తున్నారు. మనం చెత్త అనేది మనం ఇంటి ముందు వేసుకోవద్దు, అట్లాంటి వాటి వలన మనకే ఆరోగ్యానికి ఇబ్బందికరంగా ఉంటుందని. అదేవిధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట మీద ఉండి వారంతా కూడా పరిపాలన సౌలభ్యంగా జరుపుతూ ఈ
రోగాలు, విష జ్వరాలు వీటన్నిటి నుంచి మనం మన ఆంధ్రప్రదేశ్ని దూరంగా ఉంచాలన్న ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తా ఉన్నారు. దాన్ని ఉద్దేశంగా తీసుకొని మనందరం కూడా స్వచ్ఛతలో భాగంగా మనంతు వంతు బాధ్యతని వహించాలి. విద్యార్థి దశ నుంచే ఇది అలవర్చుకొని ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పించి చెత్తరహిత ఆరోగ్యంగా ఉండే స్వచ్ఛాంధ్రాన్ని మనం కోరుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను.